హలో అండి, welcome back to my one more gardening vlog. ఈరోజు ఏంటంటే వీడియో సొరకాయ కట్ చేస్తున్నాము. సో ఇది మా ఫస్ట్ హార్వెస్ట్ అండి. సో మీకు లాస్ట్ టైం కూడా సొరకాయ గురించి షేర్ చేశాను, అంటే సొరకాయ మొక్క పాదు గురించి. సో అది మొదట్లో చాలా పాడైపోయిందని చెప్పాను. అది అలా స్ప్రెడ్ అవుతూ వచ్చి ఒక హాఫ్ వరకు ఆ సొరకాయ మొక్క మొత్తం కూడా ఒక హాఫ్ వరకు లీవ్స్ అన్నీ బ్రౌన్ అయిపోయి మొత్తం లీవ్స్ అన్నీ పోయాయి, అసలు ఏం లేదు, సగం నుండే మొక్క ఉందన్నమాట. మీరు క్లియర్గా చూస్తే అయితే సగం నుండే సొరకాయ చెట్టు ఉంది అండ్ అక్కడే కాయలు పడ్డాయి అండ్ అలాగే పిందెలు కూడా చాలా వచ్చాయి. బట్ సొరకాయ అయితే ఫైనల్లీ ఒకటి వచ్చిందండి, ఫుల్ హ్యాపీ. ఎందుకంటే అసలు చెట్టు ఉంటుందా ఉండదా, అసలు ఒక్క సొరకాయ అయినా వస్తుందా లేదా అనేసి ఎదురు చూసాము. అలాంటిది ఒక సొరకాయ వచ్చేసింది. సో మేము నేను నాకు అసలుకి వెజిటేబుల్స్ నేను ఒకానొక టైంలో అస్సలు తినకపోయేదానండి. ఇప్పుడు ఏంటంటే వాటి వాల్యూ ఎంత తెలుస్తుందో, మనం ఇంత బాగా ఇంత ప్రేమతో పండించుకుంటూ అసలు ఒక్క చిన్న పీస్ కూడా పడేయాలి అంటే, వేస్ట్ చేయాలి అంటే అసలు ఎంత బాధేస్తుందో. సో అలా అసలు మిగిలితే ఇంకొక ఇంకొక డే అయినా, ఆ టూ డేస్ అయినా, త్రీ డేస్ అయినా అలా తినేలాగా ఉన్నాం. కానీ అస్సలు వేస్ట్ చేసేలాగా అస్సలు లేదనమాట. అంత బాగా పండించుకొని వేస్ట్ చేయాలనిపించదు కదా. సో ఇదండి టుడేస్ హార్వెస్ట్. మీకు ఎలా అనిపించింది అనేది తప్ప.